నమస్తే అండి, మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట. మా దగ్గర అయితే HF జెర్సీ క్రాస్ బీల్డ్ అయితే ఆవులు దొరుకుతాయండి. 365 రోజులు. రోజుకి 14 లీటర్ల నుండి 24 లీటర్లు పాలిచ్చే ఆవులు అయితే నా దగ్గర ఉంటాయండి. మీకు ఎవరైనా ఆవులు కావాలితే నాకు ఫోన్ చేయండి. ఇదిగో చూశారు కదా, ఇదైతే నిన్న ఏంటం జరిగిందండి. ఇదైతే ఉదయం 12 సాయంత్రం 12 ఇస్తుందండి. చూడండి, ఇదిగోండి దీనికి ఆడదోడ పుట్టింది. ఇదిగోండి HF ఆడదోడ పుట్టింది. ఇది HF దూడండి. ఇది చూశారు కదా, ఇది ఈయన ఒక రోజే అవుతుందండి. ఇదిగోండి ఇది కూడా ఆడదోడ పుట్టిందండి. ఇదైతే ఇప్పుడు ప్రస్తుతానికి 8-8 అవుతుందండి పూటకే. ఫస్ట్ ఈత సెకండ్ ఈత ఆవులు అయితే మా దగ్గర ఉంటాయండి. మా అడ్రస్ వచ్చి మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, మాది రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి, Rajesh Dairy Farm. ఇదిగోండి ఇదైతే ఒక వారం రోజులు ఉంటుందండి. ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 వస్తుందండి. ఇది కూడానే చూశారు కదా. ఇదిగోండి ఇవి అయితే ఒక 4-5 రోజుల్లో ఎంత అండి, 4-5 రోజుల్లో ఎంత. ఇదైతే ఒక 7-7 అవుద్దండి పూటకే. ఇదైతే ఒక 8-8 అవుద్దండి. అలాగే ఇది కూడా చూడండి, ఇదో 10 రోజులు ఉంటుందండి. ఇది కూడా పూటకే 8-8, రోజుకి 16 లీటర్లు అవుతుందండి. ఇప్పుడు ఇంతే సెకండ్ అండి, ఫస్ట్ ఈత ఒక ఈత అయినింది. ఇది కూడా మనకు ఇప్పుడు ఇంతే సెకండ్ అండి. ఇది కూడా ఒక 7-7 అవుద్ది పూటకే. చూసారు, ఇది కూడా సెకండ్ అండి. ఇది జెర్సీ అండి, ఇది జెర్సీ. ఇది కూడా పూటకి 7-7 గ్యారంటీ ఇస్తామండి. మా దగ్గర వచ్చి ఆవులు తీసుకెళ్ళండి. 10 రోజుల వరకు, 10 రోజుల వరకు గ్యారంటీ అయితే ఇస్తాం పాలకి. మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే ఓ డీజిల్ వరకు ఇస్తే సరిపోతుంది, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. మా బళ్ళు అయితే ఉన్నాయి. మీరు రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేస్తే మేము మిమ్మల్ని వచ్చి కలిసి తీసుకురావటం మా ఫామ్కి జరుగుతుందండి. రైతులకు ఎవరికైనా ఆవులు